ఇక నిన్న మా పోలీసు వాళ్ళు ఏడున్నారు పాపం, ఇది కనబడుతుందా? కోమరం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూరు వద్ద దగ్ధమవుతున్న వ్యాపార సముదాయాలు, ఇన్సైట్లో బైకులు. ఓకేనా, ఇది చూసిర్రా? ఇది ఒక్కసారి ఇది చూడాలి మీరు, ఏం జరిగింది అసలు, ఏం కథ, ఇది చూడాలి ఇప్పుడు అర్జెంటుగా. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు కేవలం ఇప్పటి వరకు హైడ్రా చూసిర్రు, వరద బాధితులను చూసిర్రు, కానీ ఇది చూలే. రగులుతున్న జైనూర్, విధ్వంసానికి దారితీసిన ఆదిల ఆదివాసీల బంద్, మహిళపై దాడి చేసిన నిందితుడి ఇంటికి నిప్పు, ఆ ఇంటి సమీపంలో మరో నాలుగు ఇండ్లు దగ్ధం. జైనూర్లో యాభైకి పైగా దుకాణాలు బూడిద, పదుల సంఖ్యలలో వాహనాలు ధ్వంసం. ఏంది ఒకటి బై డెబ్బైని అమలు చేయాలని డిమాండ్, ఇతరులను వెళ్లగొట్టాలని పోలీసులకు వినతి. ఆయుధాలు కర్రలతో దిగిన ప్రత్యర్థి వర్గం, ఆందోళనకారులను చెదరగొట్టిన పోలీసులు. జైనూరు మండల కేంద్రంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, పోలీసుల కస్టడీలో ఆటో డ్రైవర్. బాధిత మహిళకు ప్రభుత్వ ఖర్చుతో చికిత్స, లక్ష పరిహారం అందజేసిన ఎస్పీ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. పోలీసులు ఏం చేస్తున్నట్లు? వరుసగా కూడా అవాంఛనీయ సంఘటనలు తొక్కిపెడుతున్న పోలీసు ఉన్నతాధికారులు, రాష్ట్రంలో పట్టు తప్పుతున్న శాంతి భద్రతలు, పదేళ్లలో ఎన్నడూ లేనంతగా వర్గ వైషమ్యాలు, సిమ్ సీఎం సహా ప్రభుత్వ యంత్రాంగం వైఫల్యం, నెల రోజులలో వరుసగా నాలుగు మతపరమైన సంఘటనలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతుంది అంటే ఆదివాసీ మహిళపై ఓ వర్గానికి చెందిన ఆటో డ్రైవర్ జరిపిన అమానుష్య దాడి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో అగ్గిరాజేసింది. ఆదివాసీ మహిళపై లైంగిక దాడి, అత్యాయత్నానికి పాల్పడిన ఆటో డ్రైవర్ ఇంటికి ఆదివాసీ ఆందోళనకారులు నిప్పులు పెట్టారు. జైనూరు మండలం కాశీ పటేల్ గూడాలో జరిగిన ఈ ఘటనలో ఆ ఇంటి పక్కనున్న మరో నాలుగు ఇండ్లు కూడా దగ్ధమయ్యాయి. మండల కేంద్రంలో ఆదివాసులు ప్రార్థనా మందిరంలోకి చొచ్చుకెళ్లి దాన్ని ధ్వంసం చేశారు. జైనూరు ప్రధాన రహదారిపై ఉన్న వ్యాపార సముదాయాలను కూడా ఆగమాగం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇది రాష్ట్రానికి సంబంధించిన గౌరవ డీజీపీ గారు జితేందర్ గారు, మీ మీద నాకు చాలా విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. దయచేసి మీరు ఈ సంఘటనలను పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ అరికట్టాల్సిన బాధ్యత కూడా మీపై ఉంది. ఈ జైనూరులో జరిగిన ఈ సంఘటనకు సంబంధించి ఇప్పటి వరకు కూడా బయటికి తీసుకురాకపోతే ఎట్లా? ఆదివాసీ బిడ్డకు సంబంధించి ఆటో డ్రైవర్ చేసిన అఘాయిత్యానికి సంబంధించి అక్కడి వాళ్ళు ఒకరోజు ధర్నా చేశారు. రెండో రోజు బాధితుడి ఇల్లుకు సంబంధించి నిప్పు పెడితే ఆ ఇంటి పక్కన ఉన్న నాలుగు ఇండ్లు కూడా ధ్వంసమైనవి. దాంతోపాటు కర్రలతోని రాడ్లతోని విధ్వంసకరమైన ప్రత్యర్థులు అక్కడ ఏంది అంటే రణరంగాన్ని తలపించే విధంగా అయిపోయింది. ఆ తర్వాత అక్కడి పోలీసులకు సంబంధించి ఎంట్రీ ఇచ్చి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను అమల్లో పెట్టిన పరిస్థితి కనబడుతుంది. మరి శాంతి భద్రతలు ఉన్నాయంటే తెలంగాణలో హోమ్ మినిస్టర్ ఏడు ఉన్నాడు? ఎవరు ఫుల్ టైం మినిస్టర్ మన రేవంత్ రెడ్డి. అన్ని మాటలకే పరిమితం, అంతా ఉత్తమ ముచ్చట ఈ సార్ది, అంతా ఉత్తమ ముచ్చట. నేను చెప్తున్నా కదా, ఏం లేదు, ఆయన చేసేదే ఉండదు, ఆయన పొడిచేదే ఉండదు. నేను చెప్తున్నా కదా.